తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Kittu Media. So రేపటికి సంబంధించిన ఏదైతే పెన్షన్ డబ్బులు మనకు రేపు పంపిణీ చేసే జిల్లాలకు సంబంధించిన లిస్టు అనేది మనకైతే రావడం అయితే జరిగిందండి. సో రేపు మాత్రం మనకు ముఖ్యంగా కొన్ని జిల్లాల మేరకు ఏదైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో ప్రత్యేకించి ఈ కొన్ని జిల్లాల మేరకు మనకైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ చేస్తున్నట్లు మనకైతే ఇప్పుడే ఇన్ఫర్మేషన్ అనేది రావడం అయితే జరిగిందండి. సో ఆ ఏ ఏ జిల్లాల వైజు ఏ ఏ జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి మనకైతే రేపు మాత్రం పంపిణీ అయిపోతున్నారో, సో నేనైతే మీ మీకు ఈ వీడియోలనైతే ఆ జిల్లాల పేర్లు అనేది మీకైతే తెలియజేస్తాను. సో అంతేకాకుండా ఈ పెన్షన్ డబ్బుల పైన ఇంకా ఏదైతే రానున్న అప్డేట్స్ మరియు ఇంకా కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారికి ఎప్పటి నుంచి ఈ పెన్షన్ డబ్బులు అనేవి వస్తాయో మరియు ఇతర విషయాలను నేనైతే ఈ వీడియోలనైతే మీకు పూర్తి వివరంగానైతే తెలియజేస్తాను. సో మీరైతే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ అయితే చేసుకొని మరియు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో ముందుగా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ డబ్బులు పొందుతున్న వారు ఎవరెవరైతే ఉన్నారో, సో ఇందులోనే ఎవరెవరైతే పెన్షన్ డబ్బులు పొందుతున్న వారిలోనే కొంతమందికి అయితే మనకు పెన్షన్ డబ్బులు అనేవి గత కొంతకాలంగా అనగా ఒక రెండు నెలల నుంచి ఈ పెన్షన్ డబ్బులు మరియు అంతకుముందు నెల నుంచి కూడా కొంతమందికి అయితే పెన్షన్ డబ్బులు కట్ అవుతున్నట్లు మరియు పెన్షన్ డబ్బులు అనేవి రాక రా వస్తలేవన్నట్లు కూడా మనకైతే కొంతమంది తెలియజేయడం అయితే జరిగిందండి. సో వారికి సంబంధించి ఏదైతే మన గ్రామాభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే ఇలాగూ వారికి తెలియజేయడం అయితే జరిగింది. సో ఎవరెవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్ డబ్బులు పొందుతున్న వారు ఎవరెవరైతే ఉన్నారో, సో అందులో ఈ పెన్షన్ డబ్బులు కట్టైన వారి గురించి వారైతే వారికి మిగిలి ఉన్న అప్డేట్స్ అనేవి ఇంకా ఏదైతే చేయించని వారు ఎవరెవరైతే ఉన్నారో, సో అప్డేట్స్ అనేవి వేయించుకుంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి వచ్చే నెల నుంచి ప్రతి నెల పెన్షన్ డబ్బులు వస్తాయన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇంకా కొత్తగా దరఖాస్తు చేసుకోవాలి అనుకునే వారి పెన్షన్ లబ్ధిదారులు అర్హులుగా ఉండి ఎవరెవరైతే దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు ఉన్నారో, సో వారికైతే త్వరలోనే ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తాం. సో వారికైతే త్వరలోనే అప్లై చేసుకున్న తర్వాత వారు అర్హులుగా ఉంటే వారికి ఎంత చొప్పున రావాలో అంత చొప్పున పంపిణీ చేస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మరియు మనకు రేపు మాత్రం పంపిణీ చేసే జిల్లాలు చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, సికింద్రాబాద్, మహబూబ్ నగర్, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల్, సూర్యాపేట, నారాయణపేట్, సంగారెడ్డి, రంగారెడ్డి, కొమురంభీం ఆసిఫాబాద్, జోగులాంబ గద్వాల్, భద్రాచలం, ములుగు, మంచిర్యాల, సిద్దిపేట మరియు రాజన్న సిరిసిల్ల ఈ జిల్లాల మేరకు ఎవరెవరైతే పెన్షన్ డబ్బులు మనకైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఈ జిల్లాల మేరకు మనకైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాల ద్వారా ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అంతేకాకుండా మీ తోటివారు, మీ బంధుమిత్రులు ఎవరెవరైతే ఉన్నారో, ఈ పెన్షన్ డబ్బులు పొందుతున్న వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేసి వాళ్ళనైతే లైక్ మరియు సబ్స్క్రైబ్ అయితే చేసుకోమనండి. Thank you.